దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. వాక్యం వినుచున్న మిమ్మును దేవుడు బహుగా దీవించునుగాక. ఈరోజు మనం ఈ వీడియోలో నీటి బాప్తీసం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. నీటి బాప్తీసము తప్పనిసరిగా ప్రతి మానవుడు తీసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. ప్రభు అయిన యేసుక్రీస్తు తన దగ్గరికి వచ్చిన పరిసయ్యుడును యూదుల అధికారి అయిన నికోదేముతో ఇలా అన్నాడు: ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నిశ్చయంగా చెప్పాడు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నీటి బాప్తీసం పొందుట అనేది మనం పరలోక రాజ్యం చేరుటకు గాను దేవుని సంకల్పమై ఉన్నది. లూకా సువార్త 7వ అధ్యాయం 30వ వచనంలో నీటి బాప్తీసం పొందుట అనేది దేవుని యొక్క సంకల్పం అని తెలియచేస్తుంది. పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు, దేవుని వాక్యం బాగా తెలిసిన వారే, ధర్మశాస్త్రాన్ని చిన్నతనం నుండి అవలంబించిన వారు. కానీ దేవుని సంకల్పం ఏంటో, దేవుని యొక్క నిత్య ఉద్దేశం ఏంటో వారు గ్రహించకుండా తమ విషయమై దేవుని సంకల్పాన్ని అనగా బాప్తీసం తీసుకోకుండా నిరాకరించారు. నేడు అనేక మంది క్రైస్తవులు పరిసయ్యుల వలె, శాస్త్రుల వలె బాప్తీసం తీసుకోకుండా తమ విషయమై దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తున్నారు. కొంతమంది మేము చిన్నప్పటి నుండి ఏ పాపం చేయలేదు, మాకు అవసరం లేదని, మరికొందరు మేము పుట్టుకతోనే క్రైస్తవులం, మంచి మార్గంలోనే ఉన్నామని, మాకెందుకు బాప్తీసమని ఇలాంటి ఆలోచనలతో నీటి బాప్తీసం పొందుటలేదు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి స్వంత ప్రయాసంతో మత సంబంధమైన ఆచారాల ద్వారా రక్షణ పొందలేడు. యేసు ప్రభు జన్మలో, క్రియల్లో ఏ పాపం లేనివాడు. యేసయ్య గురించి బాప్తీసం పొందుటకు వచ్చిన ప్రజలతో యోహాను ఇలా అన్నాడు: మారు మనస్సు నిమిత్తం నేను నీళ్ళల్లో మీకు బాప్తీసమిచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసమిచ్చును అన్నాడు. యోర్దానులో ఉన్న తన యొద్దకు బాప్తీసం పొందుటకు వచ్చిన ప్రభువైన యేసును చూచి యోహాను ఇలా అన్నాడు: నేను నీ చేత బాప్తీసం పొందవలసిన వాడిని, నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అంటున్నాడు. ప్రభు అయిన యేసు యోహానుతో ఇప్పటికి కానిమ్ము అని అంటున్నాడు. నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను. యేసు పరిశుద్ధుడు, ఏ పాపం లేనివాడు. నీతి యావత్తు నెరవేర్చుటకు ఆయన నీటి బాప్తీసం తీసుకున్నాడు.
యేసు యోహానుకు జవాబిచ్చిన మాట ప్రకారం ఒక వ్యక్తి బాప్తీసం తీసుకుంటున్నప్పుడు దేవుని యొక్క సర్వనీతిని, సర్వ ఆజ్ఞలను పాటించుచున్నాడు అని అర్థం. చిలకరింపు బాప్తీసమని, జెండా కింద నడుచుకుంటూ వెళ్ళే బాప్తీసమని అనేక రకాల బాప్తీసంలు ఈ లోకంలో జరుగుచున్నవి. వీటిని పరిశుద్ధ గ్రంథం అంగీకరించుటలేదు. వాక్యంలో వారు తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుచుండిరి అని వ్రాయబడి ఉంది. ఒకవేళ చిలకరింపు బాప్తీసం సరిపోతే వారు నీళ్ళల్లోకి దిగాల్సిన అవసరమే లేదు. బాప్తీసమిచ్చి యోహాను ఒక గ్లాసు నీళ్ళు తెచ్చి చిలకరించేవాడు. సంపూర్ణంగా నీ శరీరం నీటి బాప్తీసంలోనికి అప్పగించుకోవాలి. రోమా 6వ అధ్యాయం 4వ వచనం వాక్య ప్రకారం నీటి బాప్తీసం అనేది క్రీస్తు యొక్క మరణంలో పాలు పొంది ఆయనతో కలిసి పాతిపెట్టబడే అనుభవం. అంటే క్రీస్తుతో పాటు మరణించి, పాపంనకు మరణించి ఆయనతో కలిసి బాప్తీసంలో పాతిపెట్టబడుచున్నాము. బాప్తీసం ఇచ్చే సమయంలో ఆ వ్యక్తిని నీళ్ళల్లో సంపూర్ణంగా నిలువున పడుకోబెట్టి లేపుతారు. ఒక చనిపోయిన శవం సమాధిలో ఏ విధంగా పడుకోబెడతారో ఆ విధంగా పాతిపెట్టబడుట. ఎందుకంటే నీటి బాప్తీసం మూలంగా నీ శరీరం దేవునితో జత చేయబడుచున్నది. పాప స్వభావంతో మనం నీటిలో మునిగి నీటిలో నుంచి తిరిగి లేపబడుతున్నప్పుడు నూతనమైన జీవం, స్వభావం కలిగిన వారిగా ఆ నీటిలో నుండి మనం పైకి లేస్తున్నాము. చిన్నపిల్లల బాప్తీసం ఇచ్చుచున్నారు. దీన్ని పరిశుద్ధ గ్రంథం అంగీకరించుటలేదు. బాప్తీసమిచ్చు యోహాను అరణ్యంలో ఉండి పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమై బాప్తీసం ప్రకటించుచూ వచ్చెను. అలాగే అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 37, 38 వచనముల ప్రకారం బాప్తీసం పొందబోయే వ్యక్తి పూర్ణ హృదయంతో యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించాలి. వాక్యం వింటున్న ప్రియమైన దేవుని ప్రజలారా, మారు మనసు ఎవరిలో కలుగుతుంది అంటే మేలు కీడులను వివేచించే జ్ఞానం, వయసు ఉన్నవారు మాత్రమే మారు మనసు పొందగలరు. మనుష్యుని యొక్క మనస్సు దేవునితో ఐక్యపడాలి. ఒక మనిషి యొక్క మనస్సు దేవునితో ఎప్పుడు ఐక్యపడుతుంది అంటే మారు మనసు పొందినప్పుడు. హవ్వాతో మొట్టమొదటిగా సర్పం క్రియారూపకంగా పాపం చేయించలేదు. మొదటగా హవ్వ యొక్క మనసు పడగొట్టి మనస్సును చెరిపి మనసులో పాపాన్ని ప్రవేశింపజేసిన ఆ తర్వాతే హవ్వ క్రియారూపకమైన పాపం చేసింది. అందువల్లనే మొదటగా మానవుని యొక్క మనసు మారాలి, దేవుని వైపు తిరగాలి. పాప పశ్చాత్తాపంతో నేను పాపిని అనే గ్రహింపు మనలో ఒక నిజమైన మారు మనస్సును తీసుకుని వస్తుంది.
చిన్నపిల్లలకి మేలేదో కీడేదో తెలియదు, పాపమేదో తెలియదు, పాపపు ఒప్పుకోలేంటో తెలియదు, పాప పశ్చాత్తాపం ఏంటో తెలీదు, ఆ పాపముల నుండి ఎలా విడుదల పొందాలో వారికి తెలీదు. కాబట్టి చిన్నపిల్లలకి ఇచ్చే బాప్తీసము పరిశుద్ధ గ్రంథం అంగీకరించుటలేదు. పాప పశ్చాత్తాపంతో పాపాలను ఒప్పుకొనుచు వాటిని విడిచి మారు మనసు పొంది పూర్ణ హృదయంతో యేసు ప్రభు దేవుని యొక్క కుమారుడిగా విశ్వసించాలి, నీ రక్షకుడిగా అంగీకరించాలి. ఈ విధంగా సిద్ధపాటు కలిగి బాప్తీసం తీసుకోవాలి. నామకార్థంగా నీటి బాప్తీసం తీసుకోకూడదు. లేవియాకాండం 5వ అధ్యాయం 17, 18 వచనముల ప్రకారం పాత నిబంధన కాలంలో పాపం చేసిన వ్యక్తి యాజకుడి దగ్గరికి వెళ్ళి తాను చేసిన పాపం గురించి చెప్పినప్పుడు ఆ పాపం యొక్క తీవ్రతను బట్టి యాజకుడు దాని వెల నిర్ణయిస్తాడు. ఆ వెల ప్రకారం పొట్టేలు తెచ్చి బలికి ఇచ్చేవారు. అంటే వెల చెల్లించి పాప క్షమాపణ కొనేవారు. అలాగే రక్తం ఒలికించబడాలి, పొట్టేలు కానీ గొర్రెపిల్ల కానీ. అయితే బాప్తీసమిచ్చి యోహాను నుండి ఉచిత పాప క్షమాపణ, అది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా. యేసు ప్రభు ఎన్నో శ్రమలు పడి నీకోసం ఆ కల్వరి సిల్వలో వెల చెల్లించాడు. ఆయన రక్తాన్ని దారపోశాడు. యేసు ప్రభు ఒక వ్యక్తిని రక్షించుటకు సంపూర్తిగా చాలినవాడు. రోమా 3వ అధ్యాయం 24వ వచనం వాక్య ప్రకారం మీరు నమ్ముట వలన ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. యేసయ్య కృప అనర్హులను అర్హులుగా చేస్తుంది. క్రీస్తునందు మీ పాపాలకు క్షమాపణ కలిగి ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం వాక్య ప్రకారం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలో బాప్తీసమివ్వమని యేసు చెప్పాడు. యేసుక్రీస్తు సెలవిచ్చిన త్రిత్వనామంలో బాప్తీసం ఇవ్వవలెను. వాక్యం వింటున్న నీవు రక్షణ పొందావా? ఇంకా పొందలేదా? అయితే ఆలస్యం ఎందుకు? నీ విషయమై దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తున్నావా? సిద్ధపడు, ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఇంకా ఎందుకు ఆలస్యం? నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుదురుగాక. ఆమెన్. మీరు మరిన్ని ఆత్మీయమైన విషయాలు తెలుసుకొనుటకు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి.